నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. UP CM Yogi Adityanath bulldozer బాబా, తప్పు చేసిన శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగిస్తారు. ఇక యూపీ సీఎంగా యోగి ఆదిత్యనాథ్ వెళ్ళిన తర్వాత యూపీ స్థితిగతులే మారిపోయా. ఒకప్పుడు రౌడీలకు, అక్రమార్కులకు, లేకపోతే మత ఛాందస్సులకు అడ్డాగా ఉన్న యూపీ ఈరోజు అభివృద్ధి రంగంలో అడుగులు ముందుకు వేస్తుంది. అనేక పరిశ్రమలు యూపీలో పెట్టడానికి కారణమవుతుంది. ఇవన్నీ తెలుసు. యోగి మాస్ వార్నింగ్లు చూసాం. కలిసి ఉంటే మనల్ని ఎవ్వరూ ఏం చేయలేరు, విడిపోవడమే, మనం విడివిడిగా ఉండడమే తప్పు అని చెప్పడం కానీ, ఎవరైతే మనల్ని ఏమైనా చేయాలని చూస్తారో వాళ్ళని చేసి చూపించాలని కానీ అని చెప్పి ప్రతి డైలాగు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ వస్తుంది. అలాంటి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కంట కన్నీరు మొట్టమొదటిసారి కనిపించిందట. ఆ వీడియోని చూపిస్తాను, ఒకసారి చూడండి. చూశాక ఎందుకు ఏంటి అనేది మాట్లాడుకుందాం. ఏ సందర్భంలో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ కన్నీళ్లు పెట్టుకోవాల్సి వచ్చింది అంటే, మనసున్న మనిషి అనేవాడు ఎవడైనా సరే ఈ సంఘటన విషయంలో కన్నీళ్లు పెట్టుకోవాల్సిందే. ఈ సంఘటన విషయంలో తప్పు చేసిన వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిందే. ఈ సంఘటనలో తప్పు చేసిన వాళ్ళ ప్రాణాలు పోయేదాకా ఆవేశంగా మాట్లాడాల్సిందే, ఆ కుటుంబాలకు అండగా నిలవాల్సిందే. ఇంతకు నేను చెప్పింది ఏంటో మీ అందరికీ అర్థమైంది కదా? ఎస్, జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి. ఈ నేపథ్యంలో 26, 28 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోతే 19 మంది ఇంకా ప్రాణాలతో పోరాడుతున్నారు. ఇక కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా విహారయాత్రకని వచ్చిన వారికి విషాదం మిగిలింది. ఉగ్రదాడిలో చనిపోయిన వారిలో కాన్పూర్కి చెందిన శుభం ద్వివేది ఒకరు. ఈయన విషయంలో అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే, భార్యతో కలిసి శుభం ద్వివేది విహారయాత్రకు పహల్గామ్ వెళ్ళారు, ఉగ్రతూటాలకు బలయ్యారు. అయితే ఈ శుభంకి పెళ్లి జరిగి రెండే రెండు నెలలు అవుతుంది. పెళ్లి జరిగిన తర్వాత ఎంతో మంచి భవిష్యత్తును ఊహించుకొని వాళ్ళిద్దరూ సరదాగా గడపడానికి అని పహల్గామ్ వెళ్తే ముష్కరుల కాల్పుల్లో హిందువైనందుకు ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. ఇది ప్రతి ఒక్కరిని కలిసివేసింది. అలాగే ఆ కుటుంబాన్ని కలవడానికి వెళ్ళిన యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ని కూడా తీవ్ర భావోద్వేగానికి గురిచేసింది. కన్నీరు పెట్టుకున్నారు. ఒక యోగి ఆదిత్యనాథే కాదు, నిజంగా ఆ కుటుంబ సభ్యుల మాటలు, వాళ్ళ పిల్లల మాటలు వింటుంటే కన్నీళ్లు రాని మనిషి ఉండడేమో, రాయి కూడా కరిగిపోద్ది అని చెప్తారు చూసారా. ఇలాంటి సంఘటనల విషయంలోనే కావచ్చు అనిపించింది. ప్రస్తుతం యోగి ఆదిత్యనాథ్కి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఉగ్రమూకల దాడిలో అమరుడైన శుభం ద్వివేది కుటుంబాన్ని పరామర్శించేందుకు యూపీ సీఎం వెళ్లారు. సీఎంని చూడంగానే శుభం భార్య ఐష్ణయ కన్నీరు మున్నీరుగా విలపించారు. శుభం తండ్రిని ముఖ్యమంత్రి ఓదార్చారు.
తప్పకుండా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. శుభం తల్లిదండ్రులకు ఆయన ఒక్కడే కొడుకు. 2 నెలల క్రితమే పెళ్లి జరిగింది. అలాంటిది తల్లిదండ్రులకు ఒక వయసు వచ్చాక పిల్లల అవసరం ఉంటుంది. వాళ్ళు పిల్లలుగా మారుతారు, పిల్లలు తల్లిదండ్రులుగా మారి వాళ్ళని చూసుకోవాలి. అలా కొడుకు సెటిల్ అయిపోయాడు, పెళ్లి చేసాము, ఇంకా మా బాధ్యతలు అయిపోయాయి, మనవన్నో మనవరాలతోనో హ్యాపీగా గడిపేస్తాం అనుకున్న టైంలో కోడలు వంటలు మహిరై తమ ఫ్యూచర్ ప్రశ్నార్థకమై ప్రేమగా పెంచుకున్న కొడుకు ఎందుకు ప్రాణాలను కోల్పోయాడో అర్థం కాని సందిగ్ధంలో ఉన్న తల్లిదండ్రులకు అసలు ఏం చెప్పగలుగుతాం? ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించడం, ఆ కుటుంబం దీన్ని వీలైనంత తొందరగా మర్చిపోయి ఇంకా ముందుకు వెళ్ళాలని ఆ దేవుణ్ణి ప్రార్థించడం తప్ప మనం ఏం చేయగలుగుతాం? అలాగే శుభం కుటుంబ సభ్యులకు సీఎం యోగి సానుభూతిని తెలియజేశారు. కాగా శుభం ఇంటికి సీఎం యోగి వెళ్ళగానే అక్కడ ఒక ఉద్వేగభరితమైన వాతావరణం ఏర్పడింది. సీఎంని చూడగానే శుభం కుటుంబ సభ్యులు కంటతడి పెట్టుకున్నారు. ఈ సందర్భంగా శుభం భార్య చెప్పిన మాటలతో ముఖ్యమంత్రి యోగి కూడా చలించిపోయారు. ఎవరైనా భర్త చనిపోయాడు అంటే ఎలా ఉంటారు? కానీ ఆవిడ ఏం మాట్లాడిందండి, ఉగ్రమూకల దాడిలో నా భర్త మరణించాడు సార్, మేము ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటున్నాం, ప్రతీకారం తీర్చుకోవాల్సిందే వాళ్ళ మీద, ప్రతీకారం తీర్చండి అంటూ కన్నీరు పెట్టుకుంటూ ఐష్ణయ చెప్పిన మాటలతో యూపీ సీఎం కూడా తను ఒక సీఎంని, తను వాళ్ళకు ధైర్యం చెప్పడానికి వచ్చాను అనే విషయాన్ని మర్చిపోయి కన్నీళ్లను నియంత్రించుకోలేకపోయారు. అన్ని విధాలుగా ఆదుకుంటామని, తప్పకుండా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. యూపీ సీఎం యోగి శుభం ఇంటి నుంచి కన్నీరు పెట్టుకుంటూ వెళ్తున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోను చూసి నెటిజన్లు కూడా భావోద్వేగానికి గురవుతున్నారు. ఇక శుభం ద్వివేది అంత్యక్రియలు గురువారం రోజు ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో నిర్వహించారు. దేవోరి ఘట్లో వేలాది మంది ప్రజలు శుభంకి కన్నీటితో వీడ్కోలు పలికారు. నిజంగా ఆ కన్నీటికి విలువ కట్టలేం, జరిగిన అన్యాయాన్ని పూడ్చలేం, ఏం చేసినా వాళ్ళని తిరిగి తీసుకురాలేం. నిజంగా చెప్పాలి అనంటే వాళ్ళ చావుకు నిజమైన అర్థం హిందువులలో ఐక్యత అని నేను అనుకుంటున్నాను. కులంతో కొట్లాడుకోవడం కంటే మతోన్మాదులు, ఉగ్రవాదులు నీ కులం చూడరా అబ్బాయి, నీ మతం అంటే నీ ధర్మం ఏంటి అనేది మాత్రమే చూస్తారు. కాబట్టి నువ్వు ధర్మబద్ధంగా బ్రతుకు, నువ్వెవరు అంటే హిందువుగా చెప్పుకో, భారతీయుడిగా గర్వంగా ఉండు. అలా మీరందరూ కలిసికట్టుగా, మనందరం కలిసికట్టుగా ఉంటేనే నిజంగా వాళ్ళ ఆత్మలకు శాంతి చేకూరుతుంది. అండ్ శుభం వారే కోరుకున్నట్టు వాళ్ళను అస్సలు వదిలిపెట్టద్దు. వాళ్ళను కఠినాతి కఠినంగా ఎలాగైతే నీ మతం ఏంటి, కల్మా చదువు అని అడిగి చంపారో, అలాగే వాళ్ళని కూడా నడి రోడ్డు మీద నువ్వే దేశానికి సంబంధించిన వాడివి, భారత్ మాతాకి జై అని చెప్పు, భారత్ మాతాకి జై అని చెప్పు, వందే మాతరం అని చెప్పు అని చెప్పకుంటే కాల్చి కాల్చి చంపేయాలి. అప్పుడే ఆ కుటుంబాలకు కొంతైనా సరే ఆత్మతృప్తి దొరుకుతుంది. అండ్ ప్రభుత్వాలు ఆ కుటుంబాలను ఆదుకోవాలి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇలాంటి టైంలో ఆ కుటుంబానికి చేయూతగా నిలవాలి. మేమంతా మీకు అండగా ఉన్నామనే ఒక మానసిక స్థైర్యాన్ని అందించాలి. అందులో మనందరం భాగస్వాములం అవుతాం అని ఆశిద్దాం. ఇంతకంటే నేను ఈ వీడియో గురించి ఏం చెప్పలేను. నచ్చితే లైక్ చేయండి. అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారడం ఎలా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మీరు చేసే ఒక్కొక్క లైక్, ప్రతి లైక్ వల్ల వీడియో వైరల్గా మారడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలా క్లియర్గా చెప్తున్నామండి, R voice channel నడుస్తుంది అంటే ఏకైక కారణం ఈ ఛానల్ని చూస్తూ అభిమానిస్తున్న మీ వల్ల మాత్రమే. ఈ ఛానల్ వెనుక ఏ వ్యక్తి లేడు, ఏ ప్రభుత్వం లేదు, ఏ పార్టీ లేదు, అది వాస్తవం. ప్రజలే ఈ ఛానల్ని ముందుండి నడిపిస్తున్నారు. చాలామంది బెదిరింపు కాల్స్ చేయడం కానీ, లేకపోతే మీ దగ్గరికి వస్తామని చెప్పినా కానీ ఎందుకు వాళ్ళను రమ్మని లేకపోతున్నాము అని అంటే మనకు ఆఫీస్ లేదు కాబట్టి ఆఫీస్ పెట్టుకోవడానికి చాలా చాలా ప్రయత్నం చేస్తున్నాము. మీకు తెలుసు, నిజాలు నిక్కసుగా చెప్పే వాళ్ళకి అండగా ఎవ్వరూ ఉండరండి. అందరూ సపోర్ట్ చేస్తున్నట్టే మాట్లాడతారు, కానీ నిజంగా సపోర్ట్ చేయాల్సిన టైం వచ్చేసరికి అందరూ తప్పించుకుంటారు. ఎవ్వరు కూడా మనకు మేమున్నామమ్మా అనే ధైర్యాన్ని ఇవ్వరు. అది ముక్కుసూటితనంగా వెళ్ళే ఎవరికైనా అర్థమవుతుంది. కానీ ఈ ఛానల్ అలానే వెళ్తుంది. దేశహితం, సనాతన ధర్మం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండడం తప్ప ఏ విషయంలో భయపడం, జంకం, వెనకడుగేయం. కాబట్టి ప్లీజ్ ఆఫీస్ పెట్టుకొని మీ అందరినీ కలవడంతో పాటు ఎవరైతే ఈ దేశం గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేయడంతో పాటు ఎవరైనా నువ్వు ఎక్కడున్నావో చెప్పు అంటే నేను భయపడి కాదండి ఎక్కడున్నానో చెప్పండి, ఆఫీస్ లేదు కాబట్టి. ఖచ్చితంగా ఆఫీస్ ఉంటే నేను ఎక్కడున్నానో చెప్తాను, నేనున్న చోటికి వచ్చి మీరు ఏం చేస్తారని బెదిరిస్తున్నారని క్వశ్చన్ కూడా చేస్తాను. ఆ ధైర్యం నాలో రావాలి అని అంటే ఒక్క ఆఫీస్ పెట్టుకోవాలండి. ప్లీజ్ మీ అందరూ ఆర్థికంగా సపోర్ట్ చేస్తే అది సాధ్యమవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు న్యూస్ పేపర్లలో యాడ్స్ కోసం లక్షలు ఖర్చు పెడుతున్నారండి, ఒక్క రోజులో మాయమైపోయింది. కానీ ఈ ఛానల్ ఆ కంటెంట్ ఉన్నంతసేపు మీ యాడ్ని ఎవ్వరూ డిలీట్ చేయలేరు. అలాంటి మా ఛానల్కి ఎందుకు యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నారో తెలియదు. అంటే సెక్యులర్ దేశంలో ధర్మం వైపు నిలబడే వాళ్ళకు అండగా ఉండే వాళ్ళు ఉండరేమో అని మరొక్కసారి అనిపిస్తుంది. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి. మీరు చేసే చిన్న యాడ్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మీకు వ్యాపారంలో ప్లస్ అవుతుంది, మాకు మేము అనుకున్న లక్ష్యాలను వెళ్ళడానికి ఆర్థికంగా చేయూతగా అవుతుంది. కాబట్టి 8328500 576 నెంబర్ని సంప్రదించండి వ్యాపార ప్రకటనల కోసం. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా సరే 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఇక్కడ ల్యాండ్ ఇష్యూస్ కానీ, లేకపోతే కోర్టు పరిధిలో ఉన్న ఇష్యూస్ని కానీ, లేదా వ్యక్తిగత విషయాల్ని కానీ, భార్యాభర్తల మధ్య గొడవల్ని కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ని కానీ మేము టేకప్ చేయమండి. దానికోసం కాల్ చేసి మేము స్పందించలేదు అని బాధపడద్దు. జై హింద్, జై భారత్.